Hello friends, welcome to Jyothi's Kitchen. ఈరోజు మటన్ పాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మామూలు వంట కాదు ఇది, మటన్ పాయ అన్నమాట. పేరు వింటే నోరూరుతుంది, వాసన వస్తే పొట్టలో బాండీ పాటేస్తుంది. ఈ మటన్ పాయ తింటే కాళ్ళకి బలమే కాదండి, మెదడుకి చలాకితనం కూడా వస్తుంది. మటన్ పాయలోకి ముందుగా మటన్ కాళ్ళు తీసుకోవాలి. ఇవి 4 కాళ్ళు అండి. ఇవి కాళ్ళే అయినా రేటు మాత్రం ఎక్కువే అండి. అలాగే రుచి కూడా అంతకంటే అద్భుతమండి. వీటిలో 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి బాగా కాళ్లకు పట్టేలా కలుపుకోవాలండి. ఎందుకంటే కాళ్ళల్లో దుమ్ము కానీ ఏమైనా క్రిములు ఉన్నా పోతాయి. ఇలా కంపల్సరీ చేయాలి అండి. ఇలా కలుపుకున్న వాటిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. చిన్నగా అవసరం లేదు, ఎందుకంటే మనం మిక్సీలో వేసుకుని పేస్ట్లా రెడీ చేసుకుంటాం కాబట్టి ఇలా వేసుకుని పేస్ట్లా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోండి. మటన్ కాళ్ళు కాబట్టి కుక్కర్ అయితేనే కాళ్ళు బాగా ఉడుకుతాయి అండి. సో అందుకే కుక్కర్ యూస్ చేయండి. ఇప్పుడు ఆయిల్ సరిపడా వేసుకోండి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు. తరువాత బిర్యానీ ఆకు ముక్కలుగా చేసి వేసుకోండి. ఇవి 1 మినిట్ దాకా ఫ్రై చేశాక రెడీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చిలు కూడా వేసుకోండి. ఒక టమాటా కూడా కట్ చేసుకుని పేస్ట్ రెడీ చేసుకోండి. అది కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇవి రెండు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి అండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం పక్కన పెట్టిన కాళ్లను బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా క్లీన్ అవుతాయండి. కాళ్లను వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత ఒక 5 నిమిషాలు మగ్గిన తరువాత 2 స్పూన్ల సాల్టు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోండి. తరువాత 2 స్పూన్ల కారము, 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు అలా ఉడకనివ్వండి. కారం మసాలా కాళ్లకు బాగా పడుతుంది. తరువాత 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మటన్ పాయ కాబట్టి వాటర్ ఎక్కువ ఉండాలి. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కరివేపాకు వేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకోండి. ఒక 6 విజిల్స్ అయినా రావాలి అండి. కాళ్ళు బాగా ఉడకాలి కాబట్టి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర వేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే లాస్ట్లో చూసుకుని యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో జ్యూసీగా టేస్టీగా మటన్ పాయ రెడీ అయిపోయింది. ఇది టిఫిన్స్లోకి, ఇడ్లీలు, దోశ, పరోటా, చపాతీ, రైస్ అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.